మిర్చి పండించే రైతు సోదర సోదరీమణులకి, డీలర్ మహాశయులకి, అలాగనే నర్సరీ వారికి కూడా నా నమస్కారాలండి. ఈరోజు మనం పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం కంటెపూడి గ్రామంలో ఉన్నామండి. Melyna seeds private limited Bengaluru వారు research hybrid మిరప రకం వెరైటీలు ఇక్కడ మనకి ఎకరన్నర పొలంలో మొత్తం 4 ఫ్లాట్లుగా చేశారండి. ఫ్లాట్ ఏ రకం అండి. ఒక్కొక్క flat A, flat B, flat C, flat D 4 రకాలు. 4 రకాల్లో ఒక్కొక్క ఫ్లాట్కి వచ్చేసరికి 25 రకాలు research రకం వెరైటీలు వేశారండి. 25 రకాల్లో కూడా మనకి పచ్చిమిర్చి రకం వెరైటీలు ఉన్నాయి, లావు రకాలు ఉన్నాయి, సన్నాలు ఉన్నాయి, ముడతలు ఉన్నాయి. ఇక్కడ మనకి లోకల్గా ఈ వాతావరణానికి ఎలా కాస్తుంది అసలుకి research చేసి వీటిల్లో మంచి వెరైటీలు అనేది మనం ప్రొడక్షన్కి అనేది ఇవ్వటం జరుగుతుందండి. చూడండి, ఈ 25 రకాల వెరైటీలు కూడా ఈరోజు మార్చి 23 అండి. అయినా కానీ ఎటువంటి దోమపోటు కానీ నల్లి ప్రభావం, తామర పురుగు ఎఫెక్ట్ అనేది కూడా ఈ రోజుకు లేదు. మార్చి 23, 2025 అండి. రైతు సోదరులందరూ కూడా గమనించండి, ఒక్కొక్క వెరైటీ అనేది ఒక్కొక్క రకంగా ఉంటుందండి. చూడండి మీరు, ఈ ఫ్లాట్ ఏ వరకు 25 రకాలండి వెరైటీ. చూడండి, ఈ రోజు కూడా బాగా గ్రీనిష్గా వర్ణం మాత్రం చాలా బాగుందండి. నెక్స్ట్ మనం ఫ్లాట్ బి కూడా చూద్దాం. ఇప్పుడు మనం ఫ్లాట్ బి రకం అండి. ఫ్లాట్ బిలో కూడా 25 రకాలు ఉన్నాయండి వెరైటీలు. 25 రకాలు తేజాలు ఉన్నాయి, మనకి లావులు ఉన్నాయండి, ముడతలు కూడా ఉన్నాయి. చూడండి మీరు రైతు సోదరులందరూ కూడా గమనించండి, కాపు కూడా చాలా బాగుందండి. ఒకసారి మనం కాపు కూడా అనేది చూద్దాము, ఎలా కాసింది ఏందని కొన్ని వెరైటీలు చూద్దాం. ఇప్పుడు ఈ వెరైటీ వచ్చేసరికి పచ్చికాయ రకం అండి. చూడండి, మనకి పచ్చికాయ కూడా కింద పచ్చికాయ ఎండుకాయకండి. మనం ఇక్కడ పచ్చికాయ కోయటం అనేది కుదరదు కదా, అందుకని పచ్చికాయ కింద ఏ సైజు ఉందో చివరి దాకా కూడా అదే సైజు ఉందండి. ఈ రోజు కూడా ఆ చెట్టు అని కాదు, ఏ చెట్టు అని ఈ చెట్టు అని చూసుకోండి. ఎటువంటి మనకి తాలుగాయ కూడా లేదండి. చూడండి, ఒకవేళ మనం పచ్చికాయ కోసుకోకపోయినా కానీ తాలుగాయ కూడా ఏమీ లేదు. మనకి మంచి రంగు కూడా ఉందండి. పచ్చికాయ వచ్చేసరికి చూడండి బాగా దగ్గర దగ్గర అండి కాపు కూడా. ఇది పచ్చికాయ రకం అండి. చూడండి, ఆ చెట్టు అని కాదు ఏ చెట్టు అని చూడండి. ఈ వెరైటీ వచ్చేసరికి మనకి తేజ రకం అండి, సన్న రకాలు. కాపు కూడా బాగా చూడండి, కాపు అనేది కూడా బాగా చిక్కదనం, కింద నుంచి ఒకే సైజ్ అండి, బాగా జడ కాపు. గెనుపు కూడా మనకి దగ్గర దగ్గర అండి. మనకి కొయ్యటానికి కూడా బాగా అనుకూలంగా ఉంటుందండి. బాగా స్మూత్గా చూడండి, మనకు కొయ్యటానికి కూడా బాగా అనుకూలంగా ఉంటుంది. సైజు కూడా చూడండి రైతు సోదరులారా, మంచి రంగు ఉంది. ఎండుకాయ కూడా మంచి రంగు ఉందండి మనకి. ఇది మార్కెట్లో కూడా మంచి డీలక్స్ రేటు పలికిద్దండి ఇది.
కలర్ మాత్రం చాలా బాగుందండి. కింద ఏ సైజు ఉందో చివరి దాకా కూడా అదే సైజు ఉందండి. వర్ణం కూడా చూడండి, మనకి మార్చి 23 అయినా కానీ ఎటువంటి నల్లి ప్రభావం, తామర పురుగు ఎఫెక్ట్ కూడా లేదండి. కాపు చూసుకోండి, కాపు కూడా బాగా చిక్కని కాపు అండి, జడ కాపు. ఇది రీసెర్చ్లో ఉందండి. రేపు ఎండుకాయ అన్ని చూసిన తర్వాత మనం మార్కెట్లోకి వదులుతామండి. ఇప్పుడు ఇది ఫ్లాట్ సి అండి. ఇక్కడ కూడా 25 రకాల వెరైటీలు ఉన్నాయండి. మొత్తం మనకు అన్ని రకాలు రీసెర్చ్లో ఉన్నాయండి వెరైటీలు. ఇక్కడ కూడా ఈ ఫ్లాట్ సి 25 రకాలు కూడా చాలా బాగుందండి. ఎటువంటి దోమపోటు కానీ నల్లి ప్రభావం కానీ ఏమీ లేదు. వెరైటీలు మాత్రం చాలా బాగుందండి. కాయ సైజు కానీ ఏదైనా చాలా, కాపు కూడా బాగా చిక్కదనం అండి. ఇది ఫ్లాట్ సి అండి, research hybrid మిరప వెరైటీలు. ఇది ఫ్లాట్ డి అండి. దీనిలో కూడా మనకి ఈ సెక్షన్లో కూడా మనకి 25 రకాల వెరైటీలు ఉన్నాయండి. ఒకసారి 25 వెరైటీలు కూడా ఒకసారి చూడండి. ఇప్పుడు మనకు బ్రీఫ్గా అయినా చూస్తే మనకి ఎటువంటి దోమపోటు కానీ నల్లి ప్రభావం అన్ని రకాలు ఉన్నాయి దీనిలో. ఈ 25 రకాల్లో తేజాలు ఉన్నాయి, గ్రీన్ chilli, పచ్చికాయ వెరైటీ, ముడతలు అన్ని రకాలు ఉన్నాయండి. రైతు సోదరులందరూ కూడా గమనించవలసిందిగా కోరుచున్నాము. ఇప్పుడు మనం ఈ కంటెపూడి గ్రామంలో 95 రకాలు research hybrid మిరప రకాలు డెమో ఫ్లాట్ పెట్టామండి ఇక్కడ. ఇవి వీటిల్లో మనం నెక్స్ట్ ఇయర్ కొంతమంది రైతులకి, అన్ని ఏరియాల రైతులకి ముందు శాంపుల్గా ఇచ్చిన తర్వాత రైతు వాళ్ళకి పండిన విధానం చూసి వాళ్ళ వాతావరణం సెట్ అయిందా కాలేదా, ఎట్లా పండింది, ఎండుకాయ ఎలా ఉంది, పచ్చికాయ ఎలా ఉంది, మనకి కాటాలకు వస్తుందా, మనకి కారం శాతం ఎట్లా ఉంది మొత్తం తెలుసుకున్న తర్వాతనే మనం మార్కెట్లోకి రిలీజ్ చేస్తామండి సేల్ పర్పస్గా. ఈ వెరైటీలు డైరెక్ట్గా సేల్ అయితే మాత్రం మేము అన్ని వేరే ఏరియాలకి శాంపుల్గా ఇచ్చిన తర్వాత రైతు అభిప్రాయం తీసుకున్న తర్వాతనే మేము ఖచ్చితంగా మార్కెట్లోకి ఇస్తామండి. దీనితో పాటు మాకు melyna seeds R&D కర్ణాటకలో ఉందండి, అలాగనే మహారాష్ట్రలో ఉంది. 300 పైన వెరైటీలు కూడా ఇప్పుడు పైప్ లైన్లో ఉన్నాయి. మేము ఎప్పటికప్పుడు melyna seeds private limited Bengaluru company తరఫున ఎప్పటికప్పుడు కంపెనీ కూడా మనకి రైతుకి నాణ్యమైన విత్తనాలు ఇవ్వటానికే ముందుందండి. ఎలా పండుతుంది ఏంది research చేసి ఏ వెరైటీ అయితే ఉత్తమంగా రైతులకు మంచి దిగుబడి వస్తుంది అన్న ఆలోచనలోనే ఉండి research చేసి రైతులకి నాణ్యమైన విత్తనాలు అందించడానికి melyna seeds ఎప్పటికీ ముందే ఉంటుందండి. రైతు సోదరులందరూ కూడా గమనించవలసిందిగా కోరుచున్నాము.
melyna seeds వారు hybrid నూతన వెరైటీలు, నాణ్యమైన విత్తనాలు అందించడానికి నిరంతరం అనేది శ్రమిస్తూ ఉన్నారండి. చుట్టుప్రక్కల మిర్చి పండించే రైతులు, మనం కంటెపూడి గ్రామం అండి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా అండి. నలంద కాలేజీకి పక్కనేనండి, రోడ్డు అంబటే, హైవే అంబటేనండి. మీరు ఈ వెరైటీ డెమో ఫ్లాట్ని కనుక చూడాలనుకున్నా కానీ మీరు ఎప్పుడైనా వచ్చి చూడండి. మనకి ఈరోజు మార్చి 23వ తారీఖు, మేము ఒక 10 రోజులు 15 రోజులు కటింగ్ స్టార్ట్ చేస్తాం. మీరు కనుక వచ్చి చూసే కానీ ఏ వెరైటీ మీకు నచ్చిందో ఆ వెరైటీ సెలెక్ట్ చేసుకున్నా మేము శాంపుల్కి ఇవ్వటానికి ముందుంటామండి. మీకు శాంపుల్ ఈ వెరైటీ బాగుందండి అని చెప్పినా కానీ రైతు సోదరులు మీ అభిప్రాయం తీసుకొని మీకు శాంపుల్ కూడా ఇవ్వటానికి మేము ముందుంటామండి. మీరు ఈ వెరైటీని చూసిన తర్వాత ఈ వెరైటీ మాకు బాగుందండి అనుకుంటే మీకు శాంపుల్గా ఇచ్చి మీ పొలాల్లో కూడా మీరు పండించి మీకు కూడా సెట్ అయితే తర్వాత మేము మార్కెట్లోకి వదులుతామండి. రైతు సోదరులందరూ కూడా చూడండి, మీరు వచ్చి చూడండి, మీకు నచ్చిన వెరైటీ పర్వాలేదు అన్నది, మీకు బాగుంది అన్న వెరైటీని మేము శాంపుల్గా ఇచ్చి మీ పొలాల్లో పండిన తర్వాతనే మేము మార్కెట్లోకి మీ అభిప్రాయం తీసుకొని తర్వాతనే మేము మార్కెట్లోకి రిలీజ్ చేస్తామండి. సదా రైతు సేవలో melyna seeds.